ప్రశ్న: సత్యము లేదా అసత్యము తెలపండి. కింద ఐదు వాక్యాలు ఇచ్చారు. ఈ ఐదు కూడా వృత్తానికి సంబంధించినవి కనుక ముందుగా ఒక వృత్తాన్ని గీసుకుందాం. దీన్ని బట్టి మనం ఈ వాక్యాలు సత్యమా లేక అసత్యమా అన్నది తెలుసుకుందాం. మొదటిది చూడండి, ఒక వృత్తంలో ఒకే కేంద్రము గుర్తించగలము. ముందుగా కేంద్రం అంటే ఏంటో చూద్దాం. వృత్తంపై గల ఏదైనా బిందువు నుండి సమాంతర దూరంలో ఉండేదాన్నే కేంద్రం అని అంటాం. అంటే వృత్తం పైన ఎన్ని బిందువులనైనా సూచించవచ్చు. ఆ బిందువుల అన్నిటి నుండి కూడా ఒకే దూరంలో ఉండేదే కేంద్రం కనుక అది ఒక్కటే ఉంటుంది. కనుక ఈ వాక్యం సత్యము లేదా ట్రూ అని రాసుకోవచ్చు. ఇప్పుడు రెండో దాన్ని చూద్దాం. వృత్త వ్యాసము వ్యాసార్థానికి రెండు రెట్లు. ఇప్పుడు వృత్తానికి మనం కేంద్రాన్ని గుర్తించాం, అది ఓ అనుకుందాం. ఓ నుండి ఒక గీతని గీద్దాం. అది ఇరువైపులా వృత్తాన్ని ఖండించే విధంగా గీద్దాం. దాన్ని ఏబి అని అనుకుందాం. చూడండి, ఇక్కడ O B is equal to O A is equal to R అని మనకి తెలుసు కదా. O A is equal to O B is equal to R అంటే రేడియస్ లేదా వ్యాసార్థము అని అర్థము. రెండు వ్యాసార్థాలు కలిపితే ఒక వ్యాసం అయ్యింది. అంటే A B is equal to A O plus O B is equal to R plus R. ఏబిని డితో సూచించవచ్చు, ఎందుకంటే అది వ్యాసం కనుక. D is equal to two R కనుక వృత్త వ్యాసము అంటే diameter D is equal to వ్యాసార్థానికి రెండు రెట్లు అంటే టూ ఇంటూ are వచ్చింది కదా. కనుక ఈ వాక్యం సత్యమన్నమాట. ఇప్పుడు చాపము అనున్నది వృత్తంలో ఒక భాగం. అసలు చాపాన్ని ముందు గుర్తిద్దాం. చాపాన్ని గుర్తించాక అది వృత్తంలో ఒక భాగమా కాదా అన్నది చూద్దాం. ఒక గీతని గీస్తాను. అది ఈ వృత్తాన్ని ఖండిస్తోంది కానీ కేంద్రం గుండా వెళ్ళట్లేదు. దాన్ని సిడి అని అనుకుందాం. ఈ సిడి అన్న ఈ ముక్క దీన్నే మనం చాపము అని అంటాం. కనుక సిడి పైన అర్ధచంద్రాకారాన్ని వేస్తే అది చాపమవుతుంది. చూడండి, దాన్ని ఇలా గుర్తిస్తాం.
ఈ చాపం అన్నది మొత్తం వృత్తంలో ఒక భాగం కనుక మూడోది కూడా సత్యమన్నమాట. కాబట్టి ట్రూ అని రాసుకుందాం. ఇప్పుడు నాలుగో దాన్ని చూద్దాం. నాలుగవది, అన్ని జ్యాలు ఒకే పొడవును కలిగి ఉంటాయి. ముందు జ్యా అంటే ఏంటో చూద్దాం. ఒక వృత్తంపై ఉండే రెండు బిందువులను కలిపే రేఖాఖండాన్ని జ్యా అని అంటాం. కనుక మనం ముందుగానే గీసుకున్న వాటిని చూద్దాం. సిడి అన్నది ఒక జ్యా, అలాగే ఏబి అన్నది కూడా ఒక జ్యానే అవుతుంది. చూడండి, సిడి మరియు ఏబి రెండూ కూడా వేరువేరు కొలతలు కలిగి ఉన్నాయి కదా. కనుక మనకి అన్ని జ్యాలు ఒకే పొడవును కలిగి ఉంటాయి అన్నది అసత్యం అవుతుంది. కనుక అసత్యం లేదా ఫాల్స్ అని రాద్దాం. ఇప్పుడు ఐదో దాన్ని చూద్దాం. వ్యాసార్థాలు అన్నీ సమానమైన పొడవు కలిగి ఉండవు. వ్యాసార్థం అంటే ఏంటి? వ్యాసార్థం అంటే కేంద్రం నుండి మన వృత్తం మీదకి ఒక గీతను గీస్తే దాని కొలత ఏంటో అది వ్యాసార్థం అవుతుంది. మనకి ముందుగానే తెలుసు కదా, కేంద్రం నుండి వృత్తంపై ఉండే అన్ని బిందువులు సమాన దూరంలో ఉంటాయని. కనుక అన్ని బిందువులకి గీసే గీతల యొక్క కొలతలు కూడా సమానంగానే ఉంటాయి కదా. కనుక రేడియస్ లేదా వ్యాసార్థము సమానంగానే ఉంటుంది. కనుక ఈ వాక్యం కూడా అసత్యం అవుతుంది. వ్యాసార్థాలన్నీ సమానమైన పొడవు కలిగి ఉంటాయి, పొడవు కలగవు అని ఇచ్చారు కనుక ఇది ఫాల్స్ అని రాసుకుందాం. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.